పూరి జగన్నాథుడి కళ్ళు ఎందుకంత పెద్దగా ఉంటాయో తెలుసా? ద్వాపరయుగంలో ఒకరోజు బలరాముడి తల్లి రోహిణిమాత ద్వారకాలో ఉన్న తల్లులతో చిన్నతనంలో శ్రీకృష్ణుడు చేసిన మహిమలు, బలరాముడు చేసిన సాహసాలు, అలాగే సుభద్ర చేసిన చిలిపి పనులు అన్ని చెబుతూ ఉంటుంది. ఈ మహిమలు చాలా రహస్యమైనవి. అందుకని సుభద్రదేవిని ఆ గదిలోకి ఎవ్వరిని రానివ్వకు అంటుంది. అలా రోహిణిమాత రాణులతో కృష్ణుడు చేసిన మహిమలు చెబుతూ ఉండగా సుభద్ర కూడా వింటూ ఉంటుంది. మెల్లిగా సుభద్ర వెనకాల కృష్ణుడు మరియు బలరాముడు నిలబడి వాళ్ళు కూడా వింటూ ఉంటారు. అలా చెప్తున్న రోహిణిమాతను చూసి మా అమ్మకి మా మీద ఇంత ప్రేమ ఉందా అని పులకరించిపోతారు. మొహంలో పట్టలేని ఆనందం, వాళ్ళ అమ్మ మీద ప్రేమతో కళ్ళు పెద్దగా అయ్యి శరీరం చిన్నగా మారిపోతుంది. అలా ఉన్న వారిని సడన్ గా రోహిణిమాత చూస్తుంది. ఆ ఒక్క క్షణం వాళ్ళు ముగ్గురు ముద్దు ముద్దుగా అందంగా చిన్న పిల్లలాగా ఆమెకి కనబడతారు. ఈ రూపాల్లో ఉన్న వారిని చూసి ఎంతో ముద్దుగా ఉన్నారు అనుకుంటుంది. కానీ రోహిణిమాత వాళ్ళని చూసింది అని కృష్ణుడు, బలరాముడు, సుభద్ర మామూలు రూపానికి వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు రోహిణిమాత కళ్ళల్లో